నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో విద్యుత్ ఛార్జీల పెంపుదల ప్రస్తావన వచ్చింది. ఆ సందర్భంగా విద్యుత్ శాఖ మంత్రి గారు మాట్లాడుతూ, విద్యుత్ ఛార్జీలు మేము ఎక్కడ పెంచామో చూపించండి, మేము విద్యుత్ ఛార్జీలు పెంచలేదు అని చెప్పని ఆయన గట్టిగా చెప్పారు. మంత్రి గారు ఇదే మాట కట్టుబడి ఉండాలి అని చెప్పని మేము కూడా కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఇప్పుడు ఈ నడుస్తున్నటువంటి సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం, ఇంకొక నెల రోజుల్లో ఇది ముగియబోతుంది. ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఇది అయిపోయిన తర్వాత జూన్ లోపు ఈ విద్యుత్ పంపిణీ సంస్థలన్నీ కూడా మాకు ఇంత ఖర్చు అయింది, వీటిని మాకు ఈ పెంపుదలకి అవకాశం ఇవ్వండి అని చెప్పని aperc ముందు పెడతాయి. జూ సెప్టెంబర్ లోపు వాళ్ళు ఏదో తేలి చెప్పేస్తారు. అవి మళ్ళీ నవంబరు డిసెంబర్ ఆ ప్రాంతాల నుంచి మనకి పెంపుదల మొదలవుతుంది. ఆ పెంపుదల అనేటువంటిది ఈ సంవత్సరం మనం వాడినటువంటి యూనిట్ల మీద యూనిట్కి ఇంత అని చెప్పని ఆ పెంపుదల అనేది ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ సంవత్సరం నడుస్తున్న సంవత్సరం యొక్క యూనిట్ల యొక్క పెంపుదల, ఛార్జీల పెంపుదల అనేది రేపు రాబోయేటువంటి నవంబరు డిసెంబర్ ఆ ప్రాంతాల నుంచి దాని పెంపుదల మొదలవుతుంది. ముఖ్యంగా దీన్ని నిజంగా గనక మంత్రి గారు మేము పెంచటం లేదు అని చెప్పని గనక అనుకునే పరిస్థితి కనుక అయితే ఖచ్చితంగా మేము కోరేది ఒకటే, మీరు రేపు జూ ఈ aperc ముందు అసలు వేయకండి, ఈ విద్యుత్ సంస్థలను ఆదేశించండి వేయొద్దు అని చెప్పని. ఒకవేళ ఏదైనా చట్టబద్ధంగా టెక్నికల్గా వేయాల్సి వచ్చి వేసినా అది ఎంతైతే ఆర్డర్ ఇస్తుందో ఆ ఆర్డర్ మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆ విద్యుత్ సంస్థలకు జమ చేసేసి ప్రజలనెత్తిన ఎఫ్పిపిసిఏ ఛార్జీలు లేదా ట్రూప్ ఛార్జీలతో వేయకపోతే అప్పుడు మీరు పెంచనట్టు అవుతుంది. ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మెజారిటీ దాదాపు ఏదో ఒక నెల ఆరు నెలల మినహా మెజారిటీ ఈ కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉంది. కాబట్టి ఈ సంవత్సరం యొక్క ఛార్జీలు ఏ రూపాయి పెంచినా కూడా అది వీళ్ళకే వర్తిస్తుంది. కాబట్టి రేపు ఈ ఎఫ్పిపిసిఏ ఛార్జీల పేరుతో, ట్రూప్ ఛార్జీల పేరుతో ఈ aperc ముందు అసలు వేయొద్దని, వేస్తే మా ఒకవేళ అదేదైనా ఆర్డర్ ఇస్తే ఆ ఆర్డర్లో ఇచ్చినటువంటి మొత్తాన్ని కూడా ఏ ఈ విద్యుత్ పంపిణీ సంస్థలకి ప్రభుత్వం రీంబర్స్ చేయాలని చెప్పని కోరుతున్నాం. అది గనక జరిగినప్పుడు మాత్రమే మంత్రి గారు చెప్పింది నిజం అవుద్ది, లేకపోతే మంత్రి గారు చెప్పింది అబద్ధం అవుతుంది.